ఫార్మా కంపెనీలో గాయపడిన బాధితులను అనకాపల్లి ఎంపీసీఎం రమేష్ గురువారం పరామర్శించారు విశాఖ మెడికవర్ లో కార్మిక కుటుంబ సభ్యులను ఓదార్చారు చికిత్స పొందుతున్న ఏడుగురులో దేవుడు అనే కార్మికుడు పరిస్థితి కొంచెం ఆందోళనకరంగా ఉందని చెప్పారు అవసరమైతే మెరుగైన చికిత్స కోసం ముంబై కానీ హైదరాబాద్ కు తరలించేందుకు చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు నిన్న జరిగిన సంఘటన మీకు అందరికీ తెలిసిందే ఇక్కడ ఏదైతే మెడికవర్ హాస్పిటల్లో ఏడు మంది ఉన్నారు ఏడు మందిని కూడా చూడడం జరిగింది డాక్టర్తో మాట్లాడడం జరిగింది ఏడు మందిలో ఒక దేవుడు అనే అతను మాత్రమే కొద్దిగా సీరియస్ ఉంది అది కూడా ఫిఫ్టీ పర్సెంట్ మాట్లాడుతున్నాడు కాన్షియస్లో ఉన్నాడు ఎలా జరిగింది చెప్తున్నాడు కానీ డాక్టర్స్ ఇంకా అబ్జర్వేషన్లో ఉన్నారు అతని కానీ అవసరం వచ్చి ఎందుకంటే ఎక్కువ బర్న్ అయింది ఫిఫ్టీ బర్నింగ్ ఉంది కాళ్ళ వరకు మొత్తం రెండు కాళ్ళు కూడా బాగా కాలే పేజ్ కూడా కొంచెం ఇదేంది బట్ మనిషి మాత్రం బాగా కాన్షియస్గా ఉన్నాడు మిగతా ఆరుగురికి మాత్రం ప్రమాదం ఏం లేదు చిన్న ధర ఒక రెండు మూడు రోజులు అబ్జర్వేషన్ పెట్టాడు ఎశ్చార్జ్ చేసే స్టేజ్లో ఉన్నారు అతన్ని మాత్రమే చూసి డాక్టర్లు కూడా కన్సల్ట్ చేసి ఒకవేళ ఇక్కడ కన్నా అతనికి ఏమైనా ఇబ్బంది అయితే కన్నా ఇటు హైదరాబాద్కి కానీ లేదంటే అయినా కానీ ఢిల్లీకి అయినా కానీ తీసుకువెళ్ళడానికి డాక్టర్లతో మాట్లాడతాం ఇప్పుడు మిగతా వాళ్ళందరినీ కూడా కన్సల్ట్ చేసి ఏ విధంగా అయితే ప్రతి ఒక్కరిని కూడా ఇప్పుడు జరిగింది జరిగింది ఎవరికి కూడా ఏ ఇబ్బందులు లేకుండా చూసుకోవాలని ముఖ్యమంత్రి గారు ఆదేశించడం రాత్రి నుంచి చాలా సార్లు పెరుగుతాను ఫ్రెండ్స్ అటు రాత్రి మాకైతే పన్నెండు గంటల నుంచి ప్రధానమంత్రి కార్యాలయం నుంచి కూడా ఫోన్ చేసి ఏం జరిగింది ఎలా జరిగిందని విచారించడం జరిగింది దీని మీద ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకుంది ఎలా జరిగిందా ఎంక్వైరీ ఎంక్వైరీ చర్యలు తీసుకోవాలనో నిమిష నిమిషానికి కూడా అబ్జర్వేషన్ పెట్టారు ముఖ్యమంత్రి గారు కూడా వస్తున్నారు అందరినీ సందర్శించి ఆ ప్రాంతం కూడా సందర్శించి ప్రజర్గా ఏమి దీని మీద చర్యలు తీసుకోవాలి ఎలా సేఫ్టీ సెక్యూరిటీ తీసుకోవాలి అసలు క్వార్టర్లీ సెక్యూరిటీ ఆడిట్ అని ఉంది అది జరిగిందా లేదా ఈ ఆఫీసర్లు ఏం చేస్తున్నారు ఇవన్నీ కూడా రివ్యూ చేయడం జరుగుతుంది రాబోయే రోజుల్లో ఇలాంటి ప్రమాదాలు జరగకుండా ఏ విధంగా చర్యలు తీసుకోవాలని కూడా రివ్యూ అది ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత అందరితో ఆఫీసర్ తో మాట్లాడి అందరితో మాట్లాడి కూడా మాట్లాడి యాజమాన్ ఇంకా లైన్ లెక్క రాలేదు ఓన్లీ స్టాఫ్ వాళ్ళ ఎంప్లాయీస్ మాత్రమే హెచ్ఆర్ హెచ్ఆర్ఏ వాళ్ళు మాట్లాడుతారు కూడా మాట్లాడి వారికి అందరికీ కూడా తగు న్యాయించాలని మా ఇక్కడ మిగతా వాళ్ళందరి కూడా చూస్తున్నాము ఇక్కడ ఉండే హాస్పిటల్లో ఏదైతే ఈ మెడికల్ లో ఉన్నారో ఏడు మందిలో ఒక్కరికి తప్పితే మిగతా వారు కూడా హండ్రెడ్ పర్సెంట్ ానే ఉంది ఆ ఒకరి కూడా కాన్షియస్గా ఉన్నాడు మాట్లాడుతున్నాడు అన్ని చేస్తున్నాడు డాక్టర్లు మాత్రం ఫిఫ్టీ ఫిఫ్టీ అంటున్నారు కానీ నాకైతే మాత్రం నమ్మకం అర్థం కూడా చేసి ఒకవేళ ఇక్కడ కాకుండా పోతే ఎక్కడైతే స్పెషాలిటీ ఉందో అక్కడికి తీసుకునే దానికి కూడా ప్రభుత్వం ఆయన సజ్జల్లో ప్రతి దగ్గర ఎక్కడో ఒక దగ్గర ఇటువంటివి అయితే చదువుతూనే ఉన్నాయి మీరు చర్యలు తీసుకోబోతుంది ఇప్పుడు దీని మీద రివ్యూ చేసుకొని మొన్న పక్కనే వసుంధర్లో అక్కడ జరిగింది దాని పక్కనే ఇది జరిగింది ఇది హ్యూమెన్ అరేరా లేకుంటే ఎలా జరిగింది ఎందుకంటే ఇది ఇంత పెద్ద ఫార్మాసికల్ దీంట్లో ఎప్పుడు కూడా ఇంటి జరగలేదు ఏ విధంగా జరిగిందనేది పూర్తి ఎంక్వైరీ చేస్తే కానీ బయట